ఒక మంచి ట్రిక్ అనేది ఉంది ఈ వర్క్లో, మిస్ అవ్వమాకండి, చివరి వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఫ్రెండ్స్ చూడండి జాగ్రత్తగా, ఇది ఫ్రంట్ మార్కింగ్ చేస్తాను నేను. దానికన్నా ముందు ఒక పాయింట్ అనేది మీరు అర్థం చేసుకోవాలి. చాలామంది కొంచెం దూరం వేసేస్తారు, చాలా చెయ్యి అందకుండా వేస్తారు. అలా కాదు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మార్కింగ్ అనేది మీరు దగ్గరగా వేసుకోండి. ఇలా ఇలా దగ్గరగా ఇలా మీరు కరెక్ట్గా ఇలా తిప్పుకుని కరెక్ట్గా నీట్గా ఈ దగ్గరగా వచ్చేటట్లుగా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా అనేది చూడండి, జస్ట్ ఏం లేదు, ఇలా అనేది సరి చేసుకుంటూ ఈ ఈ ముక్క ఇలా అనేది పెట్టుకుని నేను చే మనం చేసుకునేది ఇలాగే మీకు కూడా అలవాటు అవుతుంది రాబోయే రోజుల్లో. ఇలా పెట్టుకుని కరెక్ట్గా ఆ క్లాత్ అనేది ఇలా పర్ఫెక్ట్గా ఇలా రౌండ్ అనేది గీసేయాలి. ఈ రౌండ్ అనేది దీని దీని మీద గీసేసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ అనేది చూడండి, ఇప్పుడు మార్కింగ్ అనేది వచ్చింది. మనం ఏమి లేదు, జస్ట్ ఇలా ఇలా చూసుకుంటాం అనమాట. ఇక్కడ చూడండి, ఇలా పట్టుకుని ఇలా పట్టుకుని ఇలా పట్టుకుని చెక్ చేసుకుంటాం. పర్ఫెక్ట్, పర్లేదు, ఇక్కడ దాకా వచ్చింది అంటే కొంచెం ఎక్కువ కుట్టాలి అంతే, అయిపోయింది. ఇదంతా మళ్ళీ లైన్ అనేది కరెక్ట్గా కుట్టి దాన్ని సరి చేసుకుంటాం అనమాట. అది ఏంటో చూపిస్తాను చూడండి. చూడండి, చేయాల్సింది ఏం లేదు, ఒక కాటన్ దారంతో సింగిల్ థ్రెడ్ అనేది తీసుకున్నా. సింగిల్ దారం సూది ఇది ఎక్కడ యూజ్ చేసి యూస్ అయ్యిద్ది అని చెప్పి చాలామంది అడుగుతుంటారు. ఇలాంటి చోట నేను యూస్ చేసుకుంటా. ఎలా అంటే సింగిల్ దారంతో జస్ట్ ఒక అవుట్లైన్ అనేది సరి చేసుకుని దాన్ని కరెక్ట్గా ఒక షేప్ అనేది తిప్పడానికి వేరే కలర్ కనిపించే కలర్, నేను గోల్డ్ కలర్ వేసాను, బ్లూ కలర్ అయినా వేసుకోవచ్చు. కాకపోతే ఆ కలర్ కనిపించకుండా ఏం చేయాలనేది కూడా నేను చెప్తాను, ఎలా ఏంటి అనేది. ఇక్కడ అనేది మీరు ఇలా చేసుకుంటూ నీట్గా ఆ షేప్ అనేది సరి చేసుకుంటూ పర్ఫెక్ట్గా వెళ్తే, ఈ చూడండి, ఈ ఒక్క దారంతో నచ్చే సూది అనేది నేను జస్ట్ సరి చేసుకుంటూ అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ వస్తున్నాను. చూడండి, ఇలా అనేది పర్ఫెక్ట్గా మీరు ఈ అవుట్లైన్ అంతా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏం వచ్చిందో నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఏం లేదు, ఇలా అనేది షుగర్ బీట్స్ అనేవి తీసుకుని నీట్గా వన్ బై వన్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూడండి, ఇలా రెండు రెండు కుట్టినా పర్లేదు, సూదిలో ఏం ఉండవు అనమాట. ఉండకపోయినా కూడా ఇలా అంటే చాలు, జస్ట్ ఇలా అంటాం మేము. అనంగానే ఊరుకునే ఎక్కి ఎక్కిపోతాయి, ఊరుకునే ఎక్కిపోతాయి ఈ బీట్స్ అనేవి. దాన్ని తీసుకుని నీట్గా అలా అనేది ఒక్కొక్కటి బీట్స్ అనేవి, షుగర్ బీట్స్ అనేవి ఇలా కుట్టుకుంటూ వెళ్తాం మేము అంతే. ఆ లైన్ని కవర్ చేసుకుంటూ పక్క పక్కనే నేను వెళ్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఈ లైన్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ చివరికి వచ్చేటప్పటికి మనకి టైలర్స్ కట్ చేసినప్పుడు ఇవి ఊడిపోయి వచ్చేస్తాయి అన్నమాట. అందుకనే ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఇక్కడ ముడి వేసాను చూసారా, ఇలా అనేది చివరికి వచ్చేటప్పటికి ముడి వేయాలి. వేసాం కదా ఒక ముడి అనేది, మళ్ళీ అక్కడ నుంచి తీసి మళ్ళీ అక్కడ నుంచి ఇలా చేసి మరొకటి అనేది వేసుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ ఒక ఆరు పూసలు వచ్చిన తర్వాత, ఇలా ఆరు పూసలు వచ్చిన తర్వాత కరెక్ట్గా మరొకటి అనేది ఇలా వచ్చిన తర్వాత మరొక ముడి అనేది వేయాలి. అలా నాలుగు ముడిలు వేసామనుకోండి, ఒకవైపు వాళ్ళు టైలర్స్ కట్ చేసినా ఇక్కడికి వెళ్ళి ఆగిపోతుంది. అంటే ఇక్కడ కట్ చేస్తే ఇక్కడ దాకా ఊడిపోతాయి, ఇక్కడ ఆగిపోతుంది అనమాట. అలా మళ్ళీ ఇక్కడ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ముడి ఉంటే ఇక్కడ ఆగిపోతుంది. అలా అనేది మేము కంపల్సరీగా ఈ ఈ చివర్లో వచ్చేటప్పటికి హ్యాండ్కి కానీ దేనికి కానీ మగ్గం వర్క్లో ఇదే టెక్నిక్ అనమాట. ముడి అనేది ఎక్కడ ఊడిపోకూడదు, పూసలు ఒకటి లాగితే మొత్తం రాకూడదు అంటే ఖచ్చితంగా ఎక్కడ పడితే అక్కడ అనేది ముడి అనేది ఇలా వేసేయాలి. అది కట్ చేసే వైపు దగ్గరగా ఉందంటే ఖచ్చితంగా మీరు ఇంకో ఒక్క ముడి వేసా అంటే ఒకటి రెండు ముళ్ళు వేసాను ఇక్కడ, ఇది మూడో ముడి. ఇక నాలుగోది ఐదోది వేశారనుకోండి, ఒకవేళ కత్తె కత్తెరతో వాళ్ళు అలా కట్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ ఇక్కడ నుంచి ఊడిపోతాయి నాలుగు, కానీ ఇక్కడ ముడి వేసి ఉంటుంది కదా ఇక్కడ ఆగిపోతుంది. మళ్ళీ ఇక్కడ ముడి వేసింది ఉంది కదా ఇక్కడ ఆగిపోతుంది. మళ్ళీ ఇక్కడ దాకా ఊడిపోయినా ఇక్కడ కట్ చేసిన వాళ్ళు ఇక్కడ ఆగిపోతుంది, ముడి ఉంది కాబట్టి. మళ్ళీ లేకపోతే ఇక్కడ ఆగిపోతుంది. అలా అనేది ఎక్కడికక్కడ ఆగిపోవాలి, ఒకేసారి ఊడిపోకూడదు. ఆ విషయం అనేది గమనించడానికే మీరు తెలుసుకుంటారని చెప్పి నేను ఈ ఇంత క్లారిటీగా చెప్పడానికి కారణం. చూడండి, జస్ట్ ఈ పూసలే అనమాట. చాలా తక్కువ టైంలో అయిపోతుంది ఫ్రెండ్స్ ఈ వర్క్ అనేది. మీరు ఇలా రెండు రెండుకి కానీ ఒక్కొక్కటి కానీ లేకపోతే రెండు రెండు దానికి కానీ కనీసం కుట్లు అనేవి వేయాలి, వేస్తేనే ఇది ఆగుతుంది. ఓకేనా? ఇలా అనేది వేసేయండి. చూడండి, ఇలా అనేది పర్ఫెక్ట్గా మీరు ఇలా వన్ బై వన్ అనేది ఈ కుట్లన్నీ కుట్టేసిన తర్వాత నెక్స్ట్ లైన్ అనేది ఆ పక్క వేయాలి. చూడండి చూడండి ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ కూడా ముడి అనేది వేయాలని నేను చెప్పాను, ఎందుకంటే ఇది చాలా అవసరం. ఇలా ముడి వేసేసి మళ్ళీ కంటిన్యూ అయిపోయా, అయిపోయి మరొకటి అనేది ముడి అనేది వేసా. ఇలా నాలుగైదు ముడులు వేసేస్తాను నేను, ఎందుకంటే కస్టమర్ నుంచి ఏ ప్రాబ్లం రాదు. ఊడిపోయాయి ఒకటి ఒకటి కట్ చేయంగానే అంతా ఊడిపోయింది అనడానికి లేదు సినిమా అనేది, వాళ్ళు ఇక చెప్పడానికి కూడా లేదు, అక్కడ ఆగిపోతుంది. చూడండి, ఏం లేదు, గమ్ అనేది ఇలా పెట్టిన తర్వాత కరెక్ట్గా ఇలా ఒక గ్యాప్ అనేది మీరు ఆలోచన విధానంతో పెట్టుకోవాలి. ఇలా ఇలా పెట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత చేయాల్సింది ఏం లేదు, సూది అనేది జస్ట్ ఇలా తిప్పేయండి. తిప్పేసి దాన్ని కొంచెం గమ్ అనేది చివర అంటించుకోండి. అంటించుకున్న తర్వాత ఈ స్టోన్స్ అనేవి కొంచెం దగ్గరికి లాగండి. లాగంగానే ఒక స్టోన్ ఇలా పట్టండి. పట్టి కరెక్ట్గా ఆ షేప్లో
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు, చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friend, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చాలా ఈజీ ట్రిక్ అన్నమాట ఇది, చాలా చాలా యూస్ఫుల్ ట్రిక్ ఇది. ఇది మీరు కరెక్ట్గా మీరు ఫాలో అవుతే
ఈజీగా చాలా చాలా సులభంగా చేస్తారు. చూసారా ఎంత ఫాస్ట్గా పెట్టుకుంటూ వెళ్తున్నాను. అలా ఒక ఏడెనిమిది పెట్టే స్వభావం అనేది ఈ సూదికి ఉంటుంది అనమాట. ఆ తర్వాత మళ్ళీ గమ్లో ముంచుకోవాలి, అంతే, ఇంకా ఏం లేదు. ఇది మీరు ఖచ్చితంగా మీరు సక్సెస్ఫుల్గా మీరు చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, కామెంట్స్ కూడా పెట్టండి. కామెంట్స్కి కూడా నలభై ఎనిమిది గంటల్లో సమాధానం అనేది ఖచ్చితంగా చెప్తాము. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రెండో విషయం కూడా గమనించండి, ఇక్కడ మీకు జర్దోసి అనేది కుట్టడం చాలామందికి రావట్లేదు. అసలు జర్దోసి కుట్టలేకపోతున్నాం, అసలు ఏంటి విషయం అని చెప్పి చాలామంది నా వాట్సాప్లో కూడా మెసేజ్లు చేస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఈ టూ డేస్లో ఒక మంచి వీడియో తీసుకొస్తాను. ఖచ్చితంగా ఆ వీడియో అనేది మిస్ అవ్వద్దు. ఆ వీడియో మిస్ అవ్వకుండా కరెక్ట్గా చూస్తే అసలు జర్దోసి కుట్టే విధానం అనేది మీకు తెలిసిపోతుంది. దాంతోపాటు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం చివర్లో వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి. మరియు మగ్గం వర్క్ అనేది సంబంధించిన ఏ డౌట్స్ ఉన్నా కూడా eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తి వివరాలు అనేవి మేము చెప్తాం అన్నమాట. అసలు మగ్గం వర్క్కి సంబంధించిన ఏ డౌట్స్ ఉన్నా కూడా చక్కగా చెప్తాము. ఇలా అనేది చూడండి, నీట్గా ఇలా అంటించుకుంటూ పూర్తిగా వెళ్ళిపోవాలి. అయిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి. కటింగ్ అనేది చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఎవరైతే కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే చిన్న చిన్న ముక్కలే కట్ చేసుకోండి. నేను కొంచెం పెద్దవి కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి చూడండి ఇలా అనేది నేను డైరెక్ట్గా ఇలా వెళ్ళాలన్నమాట. ఇది చూడ చూసారా, జర్దోసి అనేది కరెక్ట్గా లోపల నుంచి చిన్న చిన్న ముక్కలే తీసుకోండి. దారం వదిలేసింది అనుకోండి సూది అనేది, అందుకని కొత్త వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. దయచేసి చిన్న చిన్న ముక్కలే ఇలా ఇలా చిన్న ముక్కలు మాత్రమే తీసుకోండి. తీసుకుని నీట్గా చిన్న చిన్న ముక్కలు ఒక కుట్టు అనేది వేయండి. కొంచెం దూరమే వేయండి కుట్లు అనేవి, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కొంచెం దూరం వేసినా పర్లేదు, ఫినిషింగ్ అనేది బాగుంటుంది. పట్టుకునేది కూడా స్టోన్కి ఖచ్చితంగా ఇలా అనేది ప్రతిదీ కూడా ఇలా వేల్లోకి ఇలా తీసుకుని సూదిలోకి మీరు ఒక్కొక్క కుట్టు అనేది వన్ టూ ఇలా ఇలా నీట్గా ఇలా జనరల్గా దూరం కుట్టు వచ్చినా పర్లా, ఇలాగే చిన్న చిన్న దూరం దూరంగా కుట్లు వేసుకుంటూ నీట్గా ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోండి. స్టోన్ చుట్టూ తిప్పడమే అనమాట మెయిన్ అనేది. చాలా సింపుల్ వర్క్ ఇది. ఒకటి నుంచి రెండు సార్లు కుడితే మాత్రం ఈ జర్దోసి ఖచ్చితంగా మీకు వస్తుంది, రాకుండా ఉండదు. స్టార్టింగ్ బేసిక్ స్టిచ్ అనమాట ఇది. ఇది చాలా చాలా ఈజీగా మీరు కుట్టేవచ్చు ఇది బేసిక్ స్టిచ్ అనేది. ఇలా అనేది పర్ఫెక్ట్గా మీరు ఇలా వన్ బై వన్ అనేది స్టెప్ బై స్టెప్ అనేది కుట్టుకుంటూ ఇలా వెళ్ళిన తర్వాత కొంచెం దారం పైకి ఇలా వదిలేయండి. వదిలేసిన తర్వాత ఈ దారానికే మరొక ముక్క అనేది తీసుకున్న తర్వాత మీరు దాన్ని అందించాలన్నమాట. అంటే ఈ ముక్క అనేది ఇలా తీసుకుని సూదిలోకి కరెక్ట్గా ఆ దారానికి ఇలా అందించి పర్ఫెక్ట్గా స్టిచ్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. ఆ తర్వాత పూసలు ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. చూడండి మీరు కరెక్ట్గా చూడండి, ఈ పెద్ద పూస అనమాట, షుగర్ బీట్ ఇది. ఇలా అనేది ప్రతిదీ కూడా ఒక పూస, ఈ షుగర్ బీట్స్ ఇలా ఇలా ప్రతిదీ కూడా ఇలా ఎక్కించుకోవాలి. కనీసం మూడు మూడు చప్పున ఎక్కించుకోండి, లేదంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఒక్కొక్కటే ఎక్కించుకోండి పర్లేదు. కానీ ఇవన్నీ ఇలా పెద్దది ఒక షుగర్ బీటు ఇలా ఎక్కించుకున్న తర్వాత ఎలా వర్క్ చేయాలో చూపిస్తాను చూడండి.
చూడండి, ఇలా అనేది కాటన్ దారం తీసుకుని కరెక్ట్గా ఇలా రెండు కుట్లు, ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత పెద్దది ఇలా వేసిన తర్వాత రెండు కుట్లు వెనకాల వేయాలి. వేసిన తర్వాత ఏమి లేదు, జస్ట్ అనేది ఇక చైన్ స్టిచ్ లాగా ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడ చూడండి ఇలా అనేది మరొకటి అనేది ఇలా వేలుతో ఇలా కిందకి జరిపిన తర్వాత మళ్ళీ మధ్యలోకి వెళ్ళిపోయి కరెక్ట్గా రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఇలా అనేది వేసి ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఏం చేయాలంటే పైన అనేది రెండు కుట్లు కుట్టిన తర్వాత ఇలా అనేది ఒక పెద్ద పూస ముత్యం అనేది వేసి ఇక్కడ వెనకాల వేసి రెండు కుట్లు వేసి ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేస్తే చూడండి ఎలా అయిపోయిందో చూసారా, ఇలా అనేది పర్ఫెక్ట్ అయిపోయింది. చూడండి, చేయాల్సింది ఏం లేదు, పైన ఒక కుట్టు అనేది కాటన్ దారంతో ఇలా వేసిన తర్వాత ఒకటి అనేది వదిలి రెండు రెండు కుట్లు వెనకాల వేయాలి. మరొకటి అనేది ఇటు రెండు కుట్లు వేసిన తర్వాత కరెక్ట్గా ఇలా అనేది వెనకాల అనేది రెండు కుట్లు వేయాలి. చూడండి, ఇలా వెనకాల కుట్లు వచ్చేసిన తర్వాత పైన అనేది రెండు కుట్లు అనేవి వేసుకోవాలి. పైన ఆ దారంతోనే వెళ్ళిపోయి పైన అనేది వేసుకుని కరెక్ట్గా ఇలా అనేది మధ్యలో వచ్చిన తర్వాత వెనకాల రెండు కుట్లు వేసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ మీరు ఈ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడ చూడండి ఇలా అనేది ఒకటి రెండు స్టిచెస్ వేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక స్టిచ్ వేసి కరెక్ట్గా ఇలా అనేది వేసారనుకోండి, పర్ఫెక్ట్గా మీకు ఇది ఎండ్ not అనేది వెనకాల వేసేయడమే అయిపోయింది పని. చూసారా, ఇలాగే ఎందుకు మరోసారి చూపిస్తున్నా అంటే కాటన్ దారంతో వెనకాల రెండు కుట్లు కుట్టిన తర్వాత ఇలా చైన్ స్టిచ్ అనేది వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ అనేది పూస అనేది వెనకాల రెండు వేసిన తర్వాత ముందు అనేది రెండు స్టిచ్లు వేసి ఇలా అనేది వేసేస్తే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా అనేది ముడి వేసేయాలి, ఎక్కడెక్కడ ముడి వేయాలి, ఈ రెండు కూడా వెనకాల ముడి వేయాలి. ఇదంతా కంప్లీట్ అయిపోతుంది వర్క్ అంతా.
ఇలా అనేది కంప్లీట్ అయిపోతుంది వర్క్ అంతా.
చూడండి,
చూసారు కదా, ఇలా అనేది నీట్గా మీరు ఈ సింపుల్ వర్క్ అనేది ఈజీగా వేసుకోవచ్చు. కానీ చాలా తొందరగా అయిపోతుంది, మీరు చేసుకోవచ్చు వర్క్ అనేది చాలా ఈజీగా తొందరగా కంప్లీట్గా చేసుకోవచ్చు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. చూసారు కదా, ఇలా అనేది చాలా ఈజీ, ఒక్కసారి కుట్టండి మీరు, చాలా తొందరగా అయిపోతుంది వర్క్ కూడా, మీకు సాటిస్ఫై కూడా ఉంటుంది అనమాట. ఇవి కలర్ అనేవి షేడ్ లైట్గా అవుతాయి, అది ఏం ప్రాబ్లం లేదు. అన్నీ ఇవే వాడుతున్నారు, అందరు ఇదే వాడుతున్నారు పూసలు అనేవి. ఆ డౌట్ కూడా మీకు రాకూడదని చెప్పి ఇప్పుడే చెప్తాను.
చూడండి ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు లేటెస్ట్ కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో ఒక గొప్ప ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వర్క్ అనేది ఏంటంటే అసలు సూది అనేది పట్టుకోవడం రాని వాళ్ళకు కూడా సూది ఎలా పట్టుకోవాలి, ఎటువైపు ప్రాక్టీస్ చేయాలి, అసలు ఏ ప్రాక్టీస్ చేస్తే మాకు వర్క్ అనేది వస్తుంది, దాంతోపాటు బయట వాళ్ళ బ్లౌజ్ వస్తే దాని కొలతలతో సహా మీరు మార్కింగ్ చేసుకుని డిజైన్ అనేది తయారు చేసి వేసుకోవడం, ప్రతిదీ డౌట్స్ క్లియర్ చేసుకుంటూ నేర్పించడం జరుగుతుందన్నమాట. ఈ గొప్ప ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే. మీరు ఖచ్చితంగా ఈ ఆఫర్ అనేది పొందాలనుకుంటే ఈ కింద నంబర్స్కి కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తారు. ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అంటే జీవితాంతం కోర్స్ అనేది వీడియోస్ అనేవి మీ చేతుల్లోనే ఉంటాయి.
నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న త్రీ ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ, లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.